ప్రదోష సమయం నెలలో రెండుసార్లు వస్తుంది. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వచ్చే త్రయోదశి సాయం సంధ్యా సమయాన్ని ప్రదోషకాలంగా వేదవేత్తలు గుర్తించారు. అంటే ఈ సమయంలో పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడిగా భక్తులను అనుగ్రహిస్తుంటాడు. అమ్మవారితో కలిసి ఉన్న సకల జగత్తుకు అధిపతి మహాదేవుడు. ఎంతటి వరమైనా అవలీలగా భక్తులకు అనుగ్రహిస్తాడు పరమేశ్వరుడు. అసలు ఈ అర్ధనారీశ్వర తత్వమే శాశ్వతమైంది. అఖిల జగత్తుకు శివుడు పురుషుడు, పార్వతీదేవి ప్రకృతి. ఈ ఇద్దరి వల్లనే సృష్టి ఏర్పడింది. వారి అనుగ్రహం వల్లనే మనుగడ సాగిస్తోంది. ప్రకృతి పురుషుడి ఏకీకృత రూపమే అర్ధనారీశ్వర తత్వం. రేయి పగలు స్వామి అమ్మవార్లకు ప్రతీక అయితే సంధ్యా సమయమే అర్ధనారీశ్వర రూపంగా భక్తులు భావిస్తారు. అసలు ప్రదోష సమయాన్ని ఎలా లెక్కిస్తారు? త్రయోదశి నాడు సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు గంటన్నర, తరువాత గంటన్నర సమయాన్ని ప్రదోషంగా జ్యోతిష్యులు చెబుతారు. ఈ సమయంలో నందీశ్వరుడి సహితంగా శివుణ్ణి పూజిస్తే పాపాలు పరిహారమవుతాయని భక్తుల నమ్మకం.